Welcome to our channel. వందేళ్ల తర్వాత దిశ మార్చుకోబోతున్న శనీశ్వరుడు ఈ రాశుల వారికి ప్రభంజనమే అంటున్నారు జ్యోతిష్య నిపుణులు. శనిదేవుడు హిందూ మతంలో ముఖ్యమైన దేవుడు. ఆయనను శనీశ్వరుడు కూడా పిలుస్తారు. శనిదేవుడు శనిగ్రహానికి అధిపతి మరియు న్యాయం, కర్మ, ప్రతిఫలం మరియు శిక్షకు దేవుడిగా పరిగణిస్తారు. శనిదేవుడు శుభదృష్టి ఉంటే అన్నీ కలిసి వస్తాయి, కష్టాల నుంచి బయటపడతారు. అశుభదృష్టి ఉంటే ఏ పని చేసినా కలిసి రాదు. శనిదేవుడు కర్మల బట్టి ఫలితాలు ఇస్తాడు. శనీశ్వరుడు పూజించడం వల్ల కష్టాలు తొలగిపోతాయని భక్తులు విశ్వసిస్తారు. శనీశ్వరుడు ప్రత్యేకమైన రోజుగా శనీశ్వరుడికి ప్రత్యేకమైన రోజుగా పరిగణించబడుతుంది. అయితే వందేళ్ల తర్వాత శనీశ్వరుడు దిశ మార్చుకోబోతూ ఉన్నాడు. దీంతో పలు రాశుల వారికి పదేళ్ల తర్వాత అదృష్టం రాబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఆ రాశుల్లో మొట్టమొదటి రాశి మిథున రాశి వారు. మిథున రాశి వారికి శనిదేవుడి యొక్క అనుగ్రహం వలన పుష్కలంగా అదృష్టం దక్కబోతుంది. ఈ రాశి వారికి విదేశీయానం కనిపిస్తుంది. అలాగే సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఆర్థికంగా కూడా మెరుగుపడే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. కర్కాటక రాశి వారు. శనీశ్వరుడు చూపు కర్కాటక రాశిపై ప్రభావం చూపిస్తుంది. ఈ రాశి వారికి రాజకీయ పరంగా ఉపయోగకరంగా ఉంటుంది. అలాగే శుభకార్యాలు చేపడతారు. న్యాయపరమైన కేసు నుంచి బయటపడతారు. కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత పెరుగుతుంది. సింహరాశి వారికి శనీశ్వరుడు యొక్క చలన రూపు అద్భుతంగా ఉంటుంది. ఈ రాశి వారికి రియల్ ఎస్టేట్లో రాణిస్తారు. అనుకున్న పనుల్లో అనుకున్న విధంగా విజయాలు సాధించబోతూ ఉన్నారు. అదృష్టం కలిసి వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.